మూడవ మాట యోహాను సువార్త యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఉన్నటువంటి మాట అండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత తన శిష్యుని ఆ శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొను. మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని సిలువ వేసేటప్పుడు శిష్యులందరూ పారిపోయారు. ఎవరున్నారు? యోహాను ఒక్కడే ఉన్నాడండి. కొంతమంది స్త్రీలు మాత్రమే ఉన్నారండి. కొంతమంది స్త్రీలు మాత్రమే ఉన్నారు. మరి అంతకుముందు అంతకుముందు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తున్నప్పుడు జనసమూహం అంతా ఆయన చుట్టూ ఉన్నదండి. జనసమూహం అంతా ఆయన చుట్టూ ఉన్నప్పుడు మరియ వచ్చి బయట నుంచి ఒక వ్యక్తితో వర్తమానం పంపించింది. ఏమని? నీ తల్లి వచ్చి ఉన్నది, నీ తల్లి సహోదరులను వచ్చి బయట ఉన్నారు అనగానే ఆయన ఏమన్నాడు? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా మాట విని దాని ప్రకారం చేయువారే నా తల్లి నా సహోదరులు అన్నాడు. అంటే తల్లికి ఏమైనా ఇంపార్టెన్స్ ఇచ్చాడండి అక్కడ? ఇవ్వలేదు. ఎందుకని? ఎందుకని ఇవ్వలేదు? మాట కోసం ఆమె రాలేదు, వేరే ఏదో తన కుమారుని చూడాలనే ఉద్దేశంతో వచ్చాడండి. అప్పుడైతే నా తల్లి ఆమె కాదు, మీరే నా తల్లి, మీరే నా సహోదరులు అనేటువంటి మా రీతిగా మాట్లాడినటువంటి ఆయన మరి ఈ సమయంలో వచ్చేటప్పటికి తన తల్లిని చూసి ఏమంటున్నాడు? అమ్మా అంటున్నాడు అండి. ప్రభువైన యేసుక్రీస్తు తర్వాత కూడా కొంతమంది పిల్లలు పుట్టారండి. వాళ్ళ పేరు యేసే, యాకోబు, యోధా అనేటువంటి వాళ్ళండి. ఆ యాకోబు గారు యోధా గారు తర్వాత ప్రభువైన యేసుక్రీస్తుని తెలుసుకోవడం జరిగింది. కానీ సిలువ సమయంలో మాత్రం వాళ్ళు ఆయన విశ్వసించిన వారు మాత్రం కాదండి. తన అన్నకి, తన అన్న అయినటువంటి యేసుక్రీస్తుకి ఇంత శిక్ష విధింపబడినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం కనికరం కలిగినటువంటి వారిగా యేసు దగ్గరికి వచ్చిన వాళ్ళు మాత్రం కాదు. అటువంటి శిక్షణ అనుభవిస్తూ అనుభవిస్తున్నటువంటి ఆయన్ని చూచి ఎంతో వేదన పడుతున్నటువంటి తల్లిని ఓదార్చినటువంటి వారిగా వారిగా కూడా మాత్రం వాళ్ళు కనబడట్లేదండి. మరి అటువంటి పరిస్థితుల్లో తన మా తనను నమ్మి తన దగ్గరికి వచ్చినటువంటి తన తల్లికి ఏం చెప్తున్నాడు? బాధ్యత, తన బాధ్యతను అంటే పెద్ద కుమారుడిగా తల్లిని తండ్రిని సన్మానించమన్నాడు. తండ్రి అయితే ఈయనకి ఎవరో పరలోకమందున్న దేవుడే తండ్రి. యోసేపు ఈయనకి తండ్రా? కాదండి. తండ్రిగా ఎంచబడ్డాడు కానీ తండ్రి మాత్రం కాదండి. అప్పటికి యోసేపు గారు కూడా లేరండి. యోసేపు గారు కూడా చనిపోయారు. ఆమె విధవరాలుగా ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో బాధ్యతగా ఆమెను చూడాల్సిన బాధ్యత ఎవరిదే? ప్రభువైన యేసుది. కాబట్టి వచ్చినటువంటి ఆమె బాధ్యత చూడాల్సినటువంటి అవసరత యేసు మీద ఉన్నది కనుక ఆయనైతే అక్కడ ఉండట్లేదు కనుక ఆ బాధ్యతను ఎవరికి అప్పగిస్తున్నారు? యోహానికి అప్పగిస్తున్నారండి. మరి ఈ యోహాన్ ఎవరు? యోహాన్ ఎవరండి? మరియ యొక్క మరియ యొక్క సహోదరండి. మరియ యొక్క సహోదరి పేరు సలోమి. ఆ సలోమి యొక్క కుమారులే ఈ యొక్క యోహాను, యాకోబు అండి. అంటే ఒక విధంగా చెప్తే మరి పెద్దమ్మ కొడుకు పిన్ని కొడుకులు అవుతారండి. మరియకు మరియకు ఒక విధంగా చూస్తే కొడుకులే అవుతారండి. అందుకని ఆ యోహాను గారిని తీసి వెంటనే ఏమంటున్నాడు, యోహాన్ని చూపించి ఇదిగో నీకు తల్లి, ఆ యోహాను గారిని ఇదిగో నీకు ఈయన నీకు కుమారుడు అని చెప్పి వారి ఇరువురికి కూడా బాధ్యతలను అప్పగించాడు. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే గమనించినట్లయితే ఆనాడు ఉన్నటువంటి సమాజం ఏమిటంటే, మేము దేవునికి అర్పణ చేయవారం, నాజీరు చేయబడిన వారం, దేవుని దేవుడి పని తప్ప మీరేమి చెయ్యము అనేటువంటి లోకం అండి ఆనాడు. మనుషుల పద్ధతినే దైవోపదేశాలుగా వాళ్ళు ఆరాధిస్తున్నటువంటి వాళ్ళండి. ఎవడైతే దేవునికి అర్పణ చేయబడ్డాడో, ఎవడైతే దేవుని పని చేస్తున్నాడో వాళ్ళు ఆనాడు తమ తల్లిదండ్రులను కూడా చూడట్లేదంటండి. ప్రభువైన యేసు అయితే చెప్తున్నాడు, మీరు దేవుని పని చేసినప్పటికీ, దేవుని కొరకు మీరు జీవిస్తున్నప్పటికీ, నీ మీద ఆధారపడి ఉన్న నీ తల్లిదండ్రులను, నిన్ను ఆశ్రయించి నీ మాట విని నీ దగ్గరికి వస్తున్నటువంటి నీ కుటుంబాన్ని సంరక్షించాల్సిన బాధ్యత కూడా నీదే. నువ్వు దేవుని పని చేస్తానని కనుక నా తల్లిని చూడను, నా తండ్రిని చూడను, నా అన్నదమ్ములు చూడను, నా బంధువులు పట్టించుకోనని మాత్రం అంటాం మాత్రం కుదరదు. వాళ్ళని పోషించాల్సిన బాధ్యత నీకుంది. ఎప్పుడు వాళ్ళు నిన్ను కోరుకుని నీ మాటను విశ్వసించి నీ వలే యేసును విశ్వసించి నీ యొద్దకు వాళ్ళు వస్తున్నప్పుడు మాత్రం వాళ్ళని సంరక్షించాల్సిన బాధ్యత మాత్రం నీ మీదే మోపబడి ఉన్నదని తిమోతి పత్రికలో ఒక మాట చెప్తున్నారండి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం అండి. తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉన్నటువంటి మాటను ఒకసారి చదువుకుందామండి.
ఎవడైనను స్వకీయులను విశేషముగా
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినా, రక్షించడం వేరు, సంరక్షణ వేరండి.
సంరక్షింపకపోయిన యెడల
రక్షించడం అంటే వాళ్ళు మారు మనసు వచ్చేటట్టుగా చేయడం, మారు మనసు వచ్చే చేయటం వచ్చేటట్టుగా చేయడం అది మన చేతిలో లేదండి. సంరక్షణ అంటే పోషించటం అండి, పోషించడం అండి. ఎవడైనను ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడే. అవిశ్వాసి కన్నా పేరుకు మాత్రమే వాడు విశ్వాసి కావచ్చు, కానీ దేవుని దృష్టిలో ఎటువంటి వాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడు అవుతాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకొని ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఈ మాట ద్వారా ఒక వర్తమానాన్ని మనకు తెలియజేస్తున్నాడు.
చెడ్డవాడు.
అంటే ఒక బాధ్యతను గుర్తు చేస్తున్నాడు. నీవు దేవుని పనిలో ఉన్నప్పటికీ ఆ దేవుని విశ్వసించి ఆ దేవుని మీద ఆధారపడే నీ తల్లిదండ్రులను నీ సహోదరులు చేర్చుకుని వారిని కూడా నీతో పాటు వాళ్ళని సంరక్షించి వారిని పోషించి వారిని శారీరకంగాను ఆత్మీయంగాను నడిపించాల్సిన బాధ్యత కూడా నీ మీద మోపబడి ఉన్నది. అంటే మొదటి మూడు మాటలు ఎవరి గురించి మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించండి. తనని హింసించుచున్న శత్రువుల గురించి మాట్లాడుతున్నారండి. రెండవది తనతో పాటు శిక్ష అనుభవించుచున్నటువంటి వారి గురించి మాట్లాడుతున్నారు. మూడవది తన కన్నటువంటి తల్లి గురించి మాట్లాడుతున్నారు. అంటే శత్రువుల్నే ప్రేమించినటువంటి వాడు తను కావాలని కోరుకొచ్చిన తన తల్లిని ప్రేమించడండి? ప్రేమిస్తాడండి. శత్రువుల్నే మరి ప్రేమించి వారిని క్షమించమని తండ్రికి విజ్ఞాపన చేస్తున్నటువంటి ఆయన శత్రువుల్ని ప్రేమించాడు. అట్లానే తనకు కలిగినటువంటి తన మాటను విశ్వసించి తన మాట కోసం వచ్చినటువంటి తన తల్లిని కూడా ప్రేమించి ఆమెను సంరక్షించే బాధ్యత తను ఉండట్లేదు కనుక మరొకరికి అప్పగిస్తున్నాడు. అంటే మూడు రకాలైన పనులు చెప్తున్నాడు. మొదటిగా మొదటిగా యేసును విశ్వసించే మనందరికీ ఉండవలసిన మొదటి మనసు ఏంటంటే ఎదుటి వారిని క్షమించే మనసు. రెండవది రెండవది, కష్టాలు ఎక్కువైపోయినా, శ్రమలు ఎక్కువైపోయినా మనం కలిగి ఉన్నదేదో అది మన తోటి వారికి, మన తోటి సహోదరులకు, మన ఆర్జించి మన ప్రేమించి మన వల్ల యేసునందు విశ్వాసించినటువంటి వారికి మాత్రం మనకు కలిగిన దాంట్లో వారికి కూడా సహాయం చేసేటువంటి మంచి ఆ అటువంటి సహాయం చేసేటువంటి మనసు మనం కలిగి ఉండాలనేది రెండవ మాట అండి. మూడవది, బాధ్యతను, మన ధర్మం ఏంటో, మనకి దేవుడు ఏ బాధ్యతనైతే అప్పగించాడో ఆ బాధ్యతను కూడా నెరవేర్చేటువంటి వారిగా ఉండాలి అనేటువంటిది మూడవ మాట యొక్క ఉద్దేశం అండి. ఈ మూడు మాటలు కూడా తను తనకు అనుగ్రహింపబడినటువంటి వారి గురించి మాట్లాడుతున్నారు.